పెద్ద సేవకులు ఇతరులు ప్రార్థించి తల్లిదండ్రులు అందరు కలిసి ఏక మనసుతో ఒప్పిస్తే అలాంటి సంబంధాన్ని పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడుతున్నది. This is Bible language. దైవ చిత్త ప్రకారం పెళ్లి చేసుకుంటాను. అట్లా కాకుండా చేసుకుంటే అమ్మాయిని చేసుకుంటా లేకపోతే పెళ్ళొద్దు, చేసుకుంటే అబ్బాయిని చేసుకుంటా లేకపోతే పెళ్ళొద్దు, ఆడదాకా బాగుంటుంది బ్లాక్మెయిలింగ్. ఇంకా బ్లాక్మెయిలింగ్ పూర్తిగా పోతుంది. నేను కోరిన అమ్మాయిని చేసి పెళ్లి చేయకపోతే, నేను కావాలన్న అబ్బాయిని పెళ్లి చేయకపోతే నా శవం చూస్తారు. ఏ పాపాగ్ని దగ్గరుందని బెదిరింప బ్లాక్మెయిలింగా? ఎన్ని శవాలు చూడాలా? ఏదో మార్చిరేనా? ఇంతకాలం ప్రభువును పట్టుకొని బైబిల్ చదివి ప్రార్థన చేసి ఆరాధన చేసి పాటలు పాడి యెహోవా నీ స్వరం వినిపించు ప్రభు అని పాటలు పాడి ఇవి మాటలా? ఏ నాలుకతోనైతే ప్రభువును స్తుతించినామో అదే నాలుక నుండి ఈ మాటలా? ఇవన్నీ చెప్తుంటే మీరు ఏమనుకుంటున్నారంటే ఇది సరదాగా అనిపిస్తుంది. కాదు, మీ తల్లిదండ్రుల హృదయాలు కోతకు గురవుతున్నాయి. వాళ్ళు మాలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి చెప్తున్నారు, బ్రదర్ మా పరిస్థితి ఇలాగుంది, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది, కడుపులో పెట్టుకుంటే కడుపు పెద్దగా అయిపోయి పగిలిపోతుంది, ఏం చేయమంటారు? యవ్వన జనమా, స్వతహాగా నీవు నీకే ప్రయత్నాలు చేసుకోవాలని చేసే ప్రయత్నమంతా అశ్రద్ధతో చేసేది దైవకార్యానికి వెలపట్ట జరుగుతుంది. యేసును అంగీకరించిన తర్వాత not my will but thy will be done. నా చిత్తం కాదు ప్రభువా, నీ చిత్తమే. ఒక అలాంటి కమిట్మెంట్స్, బ్లాక్మెయిలింగ్స్ ఏమైనా ఉంటే ఈరోజే వాటికి స్వస్తి చెప్పు. అలాగ శ్రద్ధతో ఉన్న వారిని ప్రభు ఆలకిస్తాడు, జ్ఞాపకం చేసుకుంటాడు. ఏదో తెలిసి తెలియని వయసులో, చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు, లేకపోతే లవ్లు, రిలేషన్లు, అఫైర్స్ ఇవన్నిట్లో తల మూనికలు అయిపోయి యేసు ప్రభు నన్ను కూడా వాడుకుంటే వద్దులే, మనం చాలా వాడబడుతున్నాం బయట, ఇప్పుడు ఇంక నేను వాడుకోలేము, తర్వాత చూసుకుందాం. యూజ్డ్ బై డెవిల్ మోర్, సైతాను ద్వారా ఎక్కువ వాడబడుతున్నాం. ఇంక ప్రభు ఎలాగ వాడుకుంటాడు? ఎవరో ఒకరు సైతానన్న వాడుకోవాలా, ప్రభు అన్న వాడుకోవాలి. మన సంగతి ఏంటి మరి? నాలుగు.